SV six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హైదరాబాద్ నాగోల్లోని సంస్కృతి వరల్డ్ స్కూల్స్ లో sports meet కన్నుల పండుగగా జరిగింది. వందల సంఖ్యలో పిల్లలు ఈ sports meet లో పాల్గొన్నారు. పిల్లలు ఆటలే కాకుండా డ్రిల్, యోగా మరియు వివిధ రకాల పారామిడ్స్ తో వయసుకు మించిన ప్రతిభను కనబరిచారు. ముఖ్య అతిథిగా అనూప్ కుమార్ యమ, వరల్డ్ అథ్లెటిక్స్ స్కేటింగ్ ఛాంపియన్ విచ్చేశారు. పిల్లలకు బహుమతులను అందజేశారు. పిల్లల వ్యక్తిత్వ వికాసానికి ఆటలు వారి జీవితంలో ముఖ్య భాగం కావటం ఎంతో అవసరమని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ హరిత, మేనేజింగ్ డైరెక్టర్ గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.
Yeah, good evening అండి. నా పేరు Anoop Kumar Yama and I'm the world champion gold medalist in ro in roller skating and Arjuna awardee in the year two thousand fifteen. So ఇక్కడ మన సంస్కృతి వరల్డ్ స్కూల్కి నేను ఇవాళ రావడం జరిగింది ఫర్ the Kridotsav initiative, ఇక్కడ ఏదైతే ఈవెంట్ ఉందో. And seeing all the children from nursery to class seventh, వాళ్ళు ఎంత లైవ్లీగా, ఎంత బబ్లీగా, ఎంత లేట్ నైట్ అయినా కూడా వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు, పర్ఫామ్ చేస్తున్నారు. So there are lot of dance sequences వాళ్ళు చేశారు, లాట్ ఆఫ్ డ్రిల్స్ చేశారు, ఇప్పుడు గేమ్స్ ఆడుతున్నారు. దానికి వాళ్ళు అంటే ఒక కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యి మంచి మెడల్స్ గెలుద్దాం అన్నట్టుగా. So having a wonderful time here అండి. Thank you. Yeah.
ఆ, మొదటి నుంచి సంస్కృతి వరల్డ్ స్కూల్ కానీ సంస్కృతి డిజిప్లే స్కూల్స్ కానీ మేము ఒకటే బిలీవ్ చేశాము, ఫౌండేషన్ స్కిల్స్ అండి, which are very important. ఒక పిల్లల ఫౌండేషన్ స్కిల్స్ మన జీరో నుంచి సెవెన్ ఇయర్స్ వరకు డెవలప్ అవుతాయి. అది కనుక ఎప్పుడైతే మనం చక్కగా వాళ్ళకున్న ఆ వాల్యూస్ని, కల్చర్ని, plus physical fitness and specially మన ఆ, ఈ గురుకుల పాఠశాలలో నేర్పించే విధానంగా మన సాంప్రదాయబద్ధంగా ఉండాలనేది మా కోరిక ఎప్పటి నుంచో. అండ్ ఇప్పుడు చూస్తే మనకు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని వచ్చింది. సో అదేంటంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ అని, పిల్లల మీద ఎక్కువ స్ట్రెస్ లేకుండా ఓవరాల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. సో అందులో భాగంగా సంస్కృతిలో మేము ప్రతి సంవత్సరం సంస్కృతోత్సవం అని ఆ, మా వార్షికోత్సవం చేస్తాము. మరియు స్పోర్ట్స్ రిలేటెడ్ క్రీడలకు సంబంధించి క్రీడోత్సవ్ అనే పేరుతో మేము ఇలాగా క్రీడలు ఆ, మన పిల్లల యొక్క ఎదుగుదలలో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయని ఇలాగ డిఫరెంట్ ఏజ్ త్రీ ఇయర్స్ పిల్లల నుంచి మన సెవెంత్ క్లాస్ పిల్లల వరకు మేము ఇలా కండక్ట్ చేసి వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని ఒక ప్లాట్ఫామ్లో చూపించడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ కానీ మళ్ళీ వాళ్ళలో ఉన్న స్కిల్స్ కానీ బయటపడడానికి ఇది ఒక చక్కనైన అవకాశం అన్నమాట. దాన్ని బేస్ చేసుకునే మేము ఈ క్రీడోత్సవం అనేది ప్రతి సంవత్సరం చేస్తున్నాము. And really we are very happy that మన పిల్లలకి ఇలాంటి ఈ, కల్- మా పేరెంట్స్ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు ఈ విధంగా మేము చేసే కార్యక్రమాన్ని. సో ఆ, మరియు మీకు కూడా thanks, ఈ ప్రా- కార్యక్రమాన్ని వచ్చి కవర్ చేసినందుకు చాలా చాలా thanks అండి.
ఆ, నమస్తే. ఇవాళ మా సంస్కృతి వరల్డ్ స్కూల్లో sports meet జరిగింది. క్రీడోత్సవం అంటాం మేము. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఈ క్రీడోత్సవం. ఈ సందర్భంగా అంటే లైక్ ఫిట్నెస్ పిల్లల లైఫ్లో ఎలా అయితే ఒక పార్ట్ అవ్వాలో విగరస్గా, అంటే వీళ్ళకి డే టు డే లైఫ్లో స్పోర్ట్స్ ఉంటాయి, ఎక్సర్సైజ్ ఉంటాయి, యోగా ఉంటుంది. బట్ కంప్లీట్గా డెడికేటెడ్గా ఒక మంత్ అంతా కూడా we dedicate to స్పోర్ట్స్ కోసం డెడికేట్ చేసి పిల్లలు వేరియస్ స్పోర్ట్స్, యోగా ప్రాక్టీస్ చేసి పర్ఫామ్ చేస్తారనమాట ఈ క్రీడోత్సవంలో. సో సంస్కృతి ప్లే స్కూల్స్ టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ అయినాయి. సంస్కృతి వరల్డ్ స్కూల్ టూ థౌజండ్ నైన్టీన్లో ప్రాజెక్ట్ మొదలై టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అకాడమిక్ ఇయర్ బిగిన్ అయింది. ఇది సెకండ్ అకాడమిక్ ఇయర్. సంస్కృతి వరల్డ్ స్కూల్లో ఏంటంటే ఎడ్యుకేషన్ అంటే it's about complete holistic development of the child, not just అది చదువు అనేది పుస్తకాల్లోనే ఉండదు. అండ్ ఇప్పుడు వీళ్ళు చదువుకునే చదువు వీళ్ళకి ఉపయోగపడాల్సింది ఒక పాతిక సంవత్సరాల తర్వాత. పాతిక సంవత్సరాల తర్వాతే వీళ్ళు చదువుకునే చదువు ఇవాళ ఉపయోగపడాలి అంటే అంత ఫ్యూచరిస్టిక్గా ఆలోచించి వీళ్ళ కరికులం డిజైన్ చేయాలి. So not just academics, not just extra extra curricular activities, పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడాలి అంటే డెఫినెట్గా they need certain life skills like leaderships కా స్కిల్స్ కానివ్వండి, కమ్యూనికేషనల్ స్కిల్స్ కానివ్వండి, లేదంటే క్రిటికల్ థింకింగ్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మనము మీరు ఇలా ఉండాలి, మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి, మీకు మీరు కా లీడర్షిప్ స్కిల్స్ ఉండాలి అన్నంత మాత్రాన రావు. మనము అవి నేర్చుకోవడానికి సరిపడా ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేసినప్పుడే వస్తాయి. సో దానికి ఇలాంటి క్రీడోత్సవ్ కానీ ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ కానీ చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఎందుకంటే దీని త్రూ వాళ్ళు ఒక టీం వర్క్ ఎలా చేయాలో నేర్చుకుంటారు, కోఆర్డినేట్ చే చేయటం నేర్చుకుంటారు, ఓటమి తెలుస్తుంది, గెలుపు తెలుస్తుంది, దెబ్బలు తగిలించుకుంటారు, they get hurt, and అన్నిటిలో నుంచి ప్రతీది వాళ్ళకు ఒక లెర్నింగే. సో ఈ వన్ మంత్లో ఇంకొకటి నేను చూసిన డ్రాస్టిక్ డిఫరెన్స్ ఏంటంటే రోజు నలభై ఐదు నిమిషాలు ర్యాండమ్గా ఆడేదానికి కంటిన్యూస్గా ఒకటే దాని మీద ఫోకస్ చేసి వన్ మంత్ ఆడేదానికి చాలా తేడా ఉంది. మా పిల్లలు యోగా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు ఈ ప్రోగ్రామ్ కోసము కొన్ని ఆసనాలు కొంతమంది పిల్లలు అంత ఫ్లెక్సిబుల్గా చేయలేనిపోయిన పిల్లలు కూడా మూడు వారాల్లో we could see the tremendous improvement. So ఆ ఫిట్నెస్, ఆ ఫిజికల్ యాక్టివిటీ పిల్లల లైఫ్లో ఎంత ఇంపార్టెంటో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఈ ఈ వన్ మంత్లో మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ పేరెంట్స్ దగ్గర నుంచి ఏంటంటే చక్కగా అలసిపోతున్నారు, హ్యాపీగా పెందలాడే పేచీ పెట్టకుండా ఫుడ్ తినేస్తున్నారు, హ్యాపీగా నిద్రపోతున్నారని. So that is the power of physical activity. So పిల్లలు ఆటలు ఆడడాన్ని ఎంకరేజ్ చేయండి ఇంట్లో, స్కూల్లో. చదువు ఎంత ఇంపార్టెంటో వాళ్ళ డే టు డే లైఫ్లో ఆటలు, ఈ అల్లరి అది కూడా అంతే ఇంపార్టెంట్. ఇది అంతా కూడా ఎడ్యుకేషన్లో భాగమే. Thank you.
అంటే పిల్లలకి ఇప్పుడు మేము డ్యాన్స్ చెప్ చేపించారు
మహాభారత్.
అవును, పిల్లలకి ఏంటంటేనండి ఏదైనా సరే మనము చెప్పటం కంటే కూడా ఎగ్జాంపుల్గా సెట్ చేసి చూపిస్తే బాగా నేర్చుకుంటారు.
కదా మహాభారతం.
మేము అదే నమ్ముతాం, అదే ఫాలో అవుతాం. సో ఇది ఇది మన మన రామాయణం ఇంత గొప్పది, మన మహాభారతం ఇంత గొప్పది అంటే ఓకే అయ్యుండొచ్చు అనుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే ఈ పర్ఫామ్ ఈ బ్యాలే చేసినప్పుడు వాళ్ళకి చాలా చాలా డౌట్స్ వచ్చినాయి. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏమైంది, అలా ఎందుకు జరిగింది, అది ఒక ఆడమ్మాయిని అలా తీసుకుని రావడం తప్పు కదా, మిగతా వాళ్ళందరూ ఎందుకు అపోజ్ చేయలేదు, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ అడిగారు. ఆ టైంలో మేము ఆ క్లారిఫై చేయటం చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి హిస్టరీ, మన హిస్టారికల్ నాలెడ్జ్తో పాటు చాలా లైఫ్ స్కిల్స్ కూడా నేర్చుకున్నారు పిల్లలకి. నన్ను ఇది నేను చెప్పాను, మా ద్రౌపది ఇలా ఎందుకు అలా అలా లాగేస్తే అందరూ ఎందుకు ఊరుకున్నారంటే నేను చెప్పాను, ఇప్పుడు ఒక what ever happened, ఇప్పుడు we we are empowered. విమెనే కాదు, men are women are empowered. మనకి ఏదన్నా అన్యాయం జరుగుతుంది అనిపిస్తే మనది ఎంత చిన్న వాయిస్ అయినా సరే మనము మాట్లాడాలి, ఎదిరించాలి, అది వినేంత వరకు ఎదిరించాలి, మనల్ని మనం డిఫెండ్ చేసుకోవాలి. ఇవన్నీ ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఎంజాయ్ చేయడంతో పాటు నేర్చుకున్నారు. అండ్ మీరు చూసారు కదా వాళ్ళు ఎంత ఇష్టంగా పర్ఫామ్ చేశారు. So that is it.